ఫారెస్ట్ ఏరియా చాలా కొంతమందే ఫారెస్ట్ మీద శ్రద్ధ పెడతారు ఐఎమ్ వెరీ హ్యాపీ పవన్ కళ్యాణ్ గారి ఫారెస్ట్ అంటే చాలా ఇష్టం అండర్ హిస్ లీడర్షిప్ నవ్ హీ హ్యాస్ టు ఇంప్రూవ్ ఎట్లా చేయాలనేది మీరు ఒకసారి చూస్తే నేను ఇప్పుడు పోకుండా సమైక్య ఆంధ్రప్రదేశ్ లోని ఫారెస్ట్ మీద చాలా శ్రద్ధ పెట్టాం దట్ ఈస్ వెల్త్ వన్ థర్డ్ వన్ ఇంకా మోర్ దెన్ వన్ థర్డ్ ఏరియా ఇస్ ఫారెస్ట్ యు ఆర్ మేకింగ్ బ్యారన్ ల్యాండ్స్ ఇవన్నీ రివైవ్ చేయలేకపోయాం అందుకే నిన్న జరిగినటువంటి కేరళ ఇన్సిడెంట్ కూడా యాక్సిడెంట్ కూడా దట్ ఈస్ ఆల్సో వన్ ఆఫ్ ది రీజన్ ఇప్పుడు దానికోసం నేనేమంటున్నానంటే ఒకప్పుడు ఒక ఫారెస్ట్ ఉంటే చుట్టంతా కూడా టెంచీలు కొట్టాం దట్ వన్ మీటర్ ఇంటూ టూ మీటర్స్ త్రీ మీటర్స్ నీళ్లు ఎక్కడి నుంచి వచ్చినా కూడా దానికి ఒక చూపించి చెక్ డ్యామ్లు కట్టుకుంటూ వచ్చి ఫారెస్ట్ ఏరియాలో అక్కడ నీళ్లు నిలబెట్టి అక్కడి నుంచి రీచార్జ్ మొత్తం ల్యాండ్కి వచ్చేది ఫారెస్ట్ అన్ని కూడా గ్రీనరీ బ్రహ్మాండంగా డెవలప్ అయ్యేది నవ్వు ఇంకో పక్క ఫారెస్ట్ ఏరియాలో ట్రెంచెస్ కొట్టాం లోపలికి వెళ్ళాం విత్తనాలు బై హెలికాప్టర్లు పెట్టి విత్తనాలు చల్లే పరిస్థితికి వచ్చాం అదే మారిగా ఇచ్చే ఒక గడ్డపార మార్గ ఒక ప్రత్యేకమైన ఇన్స్ట్రుమెంట్ ఇచ్చి విత్తనాలు ఈజీగా వేయడానికి సోయింగ్ కోసం తయారు చేసాం ఇవన్నీ మీరు మళ్ళీ అవన్నీ రివైవ్ చేయాలి పాత రోజుల్లో ఉండే బెస్ట్ ప్రాక్టీసెస్ ని దాని మీద ఇంప్రూవ్డ్ వర్షన్ తీసుకుందాం టెక్నాలజీ ఇంప్రూవ్మెంట్ ఇవన్నీ చేయాలి ఇక్కడ ఇంకొక విషయం మీరు వన భోజనాలు కూడా ప్రోత్సహించాలి మ్యాస్ ప్లాంటేషన్ చేయాలి వన్ మంత్ మినిస్టర్ గారిని కోరుతున్న డిప్యూటీ సీఎం గారిని వన్ మంత్

పవన్ కళ్యాణ్ గారు ఒకసారి తీసుకొని వర్కౌట్ చేస్తారు అదే మారిగా మేసో ప్లాంటేషన్ పెట్టి మనం ఒక రూల్ కూడా పెట్టాం వన మహోత్సవం వన భోజనాలకు ఎలా ఉన్నాం గో అండ్ ఎంజాయ్ విత్ నేచర్ వన్ డే ఆల్ ఆఫీసర్స్ రెస్పెక్ట్ యూనిట్స్ నియరెస్ట్ ఫారెస్ట్ స్పెండ్ మార్నింగ్ టు ఈవినింగ్ అటాచ్ విత్ నేచర్ లవ్ నేచర్ ప్రమోట్ నేచర్ దట్ ఈ హౌ డ్ డన్ అది కూడా మళ్ళీ రివైవ్ చేయాలి ఆ సాంప్రదాయాన్ని కూడా డిప్యూటీ సీఎం గారు ఇమీడియట్ గా చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నా నరే గారు కూడా ఇంటిగ్రేట్ చేసుకోవాలి ట్రెన్ చేసా కానీ అన్నిటికీ పెద్ద ఎత్తున